శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణునికి అత్యంత ప్రీతికరమైన మార్గశిర మాసం సందర్భంగా ప్రారంభించిన శ్రీకృష్ణ భగవానుని దివ్యగాథామృతము, శ్రీ వ్యాస మహర్షి విరచిత కృష్ణ భాగవతములకు సంగ్రహ రూపము, నారాయణ భట్టతిరి విరచితము అయిన సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించే శ్రీమన్నారాయణీయము పారాయణము శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహంతో జననీ జనకుల ఆశీస్సులతో నేటితో సంపూర్ణమైనది. శ్రీమన్నారాయణీయము గ్రంథకర్తయగు నారాయణ భట్టతిరి శ్రీమన్నారాయణుని కథను శ్రీమన్నారాయణునికే వినిపించి చివరగా అజ్ఞాత్వా తే మహత్వం యదిహ నిగదితం విశ్వనాథ క్షమేధాః స్తోత్రం చైతత్సహస్రోత్తరమధికతరం త్వత్ప్రసాదాయ భూయాత్ ద్వేధా నారాయణీయం శృతిషు చ జనుషా స్తుత్యతా వర్ణనేన స్ఫీతం లీలావతారైరిదమిహ కురుతామాయురారోగ్య సౌఖ్యం. ప్రభు, నీ మహత్వము అనంతము, దానిని నేను ఏమాత్రము ఎరుగను. అయినను యథాశక్తి తెలిసిన మేరకు పలికితిని. దోషములనచో నన్ను క్షమింపుము. నేనొనర్చిన ఈ స్తోత్రములు వేయికి మించి ఉన్నవి. ఇవి నీ అనుగ్రహమునకు పాత్రములు కావాలనని నా అభిలాష. ఇందు శృతి ప్రతిపాదితములైన విషయములు ప్రస్తావింపబడినవి. వేనోళ్ల కొనియాడదగిన నీ స్తుతులు పెక్కు వర్ణింపబడినవి. నీ దివ్యలీలావతార గాథలు ఇందు చేరియున్నవి. ఓ పవనపురాధీశ, ఓ కృష్ణ, ఇది నారాయణపరమైనది, నారాయణకృతమైనది. దీనిని వినెడి వారును, వినిపించెడి వారును, పఠించెడి వారును, నిష్ఠతో పారాయణం చేయువారును నీ అనుగ్రహమున దీర్ఘాయురారోగ్యములతోడను సకల ఐశ్వర్యములతోడను వర్ధిల్లినట్లనర్పుము స్వామి అని తన యొక్క క్షేమమును మాత్రమే కాక శ్రీమన్నారాయణీయమును వినిన వారికి, వినిపించడి వారికి, పఠించడి వారికి, నిష్ఠతో పారాయణం చేయువారికి సమస్త ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించారు. శ్రీమన్నారాయణీయము పారాయణము నేటితో సంపూర్ణమైన సందర్భంగా ఈ పారాయణమును అనుసరించిన వారు వారి వారి సౌకర్యాన్ని అనుసరించే శ్రీకృష్ణ భగవానునికి అటుకులు బెల్లం నివేదన చేయగలరని, అందరికీ శ్రీ లక్ష్మీనారాయణల కరుణాకటాక్ష వీక్షణాలు కలగాలని, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.